అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం పెరియ పురాణంలో పేర్కొనబడిన అరవై మూడు మంది నాయనార్లలో ఇరవయో వారైన చండికేశ్వర నాయనార్ల గురించి తెలుసుకుంటాము. శివుని సాన్నిధ్యాన్ని చేరడానికి ఉన్న అనేక మార్గాలలో చండేశ్వర నాయనార్ యొక్క జీవితము ఒక మార్గాన్ని తెలియజేస్తుంది. చండేశ్వర నాయనార్ తమిళనాడు రాష్ట్రములోని తంజావూరు జిల్లాలో గల సెంగనూరు గ్రామములో బ్రాహ్మణ కుటుంబంలో యజ్ఞదత్త మరియు పవిత్ర అనే దంపతులకు జన్మించారు. ఇతని అసలు పేరు విసర శర్మన్. విసర శర్మ చిన్నతనములోనే సమస్త విద్యలు నేర్చుకున్నారు. ఏడు సంవత్సరాల వయసులో అతనికి ఉపనయనము చేశారు. అతను చిన్నతనము నుండే పరమ శైవ భక్తుడు. అతని మనసులో నిరంతరము శివుని ఆలోచనలే ఉండేవి. ఒకరోజు విసర శర్మన్ తన స్నేహితులతో ఆడుకుంటున్నప్పుడు ఒక గోవుల కాపరి ఆవుని కర్రతో కొడుతుండడం చూశాడు. పశువుల కాపరి వద్దకు వెళ్లి ఆవును కొట్టడం పాపమని, ఆవు దేహములో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉన్నారని, మానవజాతి మనుగడకు ఆవు తప్పనిసరి అని విసన శర్మ చెప్పాడు. విసర శర్మ గ్రామస్తులను ఒప్పించి ఆవులను మేపే బాధ్యతను తను తీసుకున్నాడు. ఆవులను మన్నియార్ నదీ తీరానికి తీసుకెళ్లి వాటిని చాలా ఆప్యాయంగా చూసేవాడు. ఆవులు కూడా పుష్కలముగా పాలునిచ్చేవి. ఆవులు మేత మేస్తున్నప్పుడు విసర శర్మ శివనామస్మరణ చేస్తూ మన్నియార్ నదీ తీరాన ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి ఆ శివలింగాన్ని ఒక చెట్టు కింద ప్రతిష్ఠించి పూజ చేస్తూ ఆవులు స్వచ్ఛందంగా ఇచ్చిన పాలతో అభిషేకం చేసేవారు. ఆవులు ఈ అభిషేకానికి ఇచ్చే పాలతో పాటు యజమానులకు కూడా మునుపటి కన్నా ఎక్కువ పాలన ఇచ్చేవి. ఆవుల యొక్క పాలతో శివలింగానికి అభిషేకం చేస్తున్న విసరశర్మను చూసిన గ్రామస్తులు ఇతను పాలను వృధా చేస్తున్నాడని గ్రామ పెద్దకు ఫిర్యాదు చేశారు. గ్రామ పెద్ద విసరశర్మ తండ్రిని పిలిచి మందలించడంతో కోపోద్రిక్తుడైన తండ్రి ఒక కర్రను తీసుకుని విసరశర్మను దండించడానికి వెళ్ళాడు. విసరశర్మ తండ్రి శివదీక్షలో కళ్ళు మూసుకుని ఉన్న విసరశర్మ ముందున్న పాలకుండలను కాళ్లతో తన్నడమే కాకుండా శివలింగాన్ని తన్నడానికి కూడా కాళ్లను పైకెత్తాడు. శివపూజలో ఐహిక ప్రపంచాన్ని మర్చిపోయిన విసరశర్మ తన పైన దాడి చేసిన తండ్రిని తెలియక తన పక్కనున్న గొడ్డలని శివలింగాన్ని తన్నబోయిన కాళ్లపైకి విసిరివేయగా యజ్ఞదత్తుని యొక్క కాళ్లు తెగిపడ్డాయి. అందరూ చూస్తుండగా శివపార్వతులు ప్రత్యక్షమై ఆ బాలుడిని తమ పుత్రుడిగా స్వీకరిస్తూ ఆ బాలుడికి ఈశ్వరాని బిరుదునిచ్చారు. ఆ విసరశర్మని చండికేశ్వరుడుగా పిలువబడే నాయనారు.
అరవై మూడు మంది నాయనార్లలో ఈశ్వరాన్ని బిరుదు పొందిన ఏకైక నాయనారు చండికేశ్వర నాయనారు. శివాలయాలలో ఆలయ వస్తువులకు సంరక్షకుడుగా చండికేశ్వరుడు ఉంటారు. అందుకే భక్తులు శివదర్శనము చేసుకుని వెలుపలకు వచ్చేటప్పుడు గుడి నుంచి ఏమీ తీసుకుని వెళ్ళడం లేదని తెలియజేస్తూ చండికేశ్వరుడు ముందర చప్పట్లు కొడతారు. చండికేశ్వరుడుగా మారిన విసరశర్మ మన్నియార్ నదీ తీరాన గల తిరువాయిపడిలోని పాలగంతనాథుని ఆలయం వద్ద మోక్షాన్ని పొందారు. చండికేశ్వర నాయనారు జన్మించిన ప్రాంతములో గల సెంగునార్ సత్యగిరీశ్వర ఆలయము నుండి మోక్షాన్ని పొందిన తిరువాయిపొడిలోని పాలగుంతనాథ స్వామి ఆలయము సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో కలదు. శివదోషానికి పాల్పడిన కన్న తండ్రి కాళ్ళనే నరికివేసిన చండికేశ్వర నాయనార్ యొక్క జీవిత చరిత్రను మీకు తెలియజేసే అవకాశం నాకు కలగడం దైవ నిర్ణయంగా భావిస్తూ మీ.